బెడ్ మీద కూడా సంతకం పెట్టుకోవచ్చండి.
మెడికల్ అవసరం లేదు, అవసరం లేదు. అవసరం అనుకుంటే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నీకు ఏమన్నా రాసిచ్చి ఉంటే ఇక్కడ ఇవ్వండి, నేను మాట్లాడతాను.
ఉన్నతాధికారులు వెళ్ళండి వాళ్ళ దగ్గరికి, ఉన్నత ఉన్న ఉన్నతాధికారుల దగ్గరికి,
ఇక్కడ ఇవ్వండి. మరి వాళ్ళు నువ్వెవరండి, నువ్వెవరు తీసుకున్నావు, ఎందుకు పారిపోతున్నావు వాడికి? నువ్వు హాస్టల్ దగ్గర అదే సంజయ్ చెప్పాలి. హాస్టల్ పోతున్నాడు ఆడ అదే మాట్లాడుతున్నాడు హాస్టల్లో.
ఉన్నతాధికారులు చెప్పండి అండి.
నడు, అట్లనే మాట్లాడు. ఏ టేక్మల్ ప్రశ్న అందరు మీరు నడు, ఆడ మాట్లాడదాం.
हमारा हमारा यहाँ ఉంటాయా, బయట ఉంటాయా, ఇంట్లో ఉంటాయా?
స్కూల్లో రికార్డ్స్ స్కూల్ ఉంటాయి కానీ బయట ఉంటాయా సార్?
అది కాదు కదా. అరే ఫైర్ ఉన్నా బేటే,
స్కూల్లో రికార్డ్స్ ఏడుంటాయి తమ్ముడు, ఏడుంటాయి చెప్పు. స్కూల్లో రికార్డ్స్ స్కూల్ ఉంటాయా బయట ఉంటాయా? కూరగాయలు అమ్మడానికి?
అది బేకారే అది.
చెప్పండి చెప్పండి.
మనం మాట్లాడుతున్నాం సార్.
ఎట్లా మాట్లాడుకుందాం, ఎట్లా మాట్లాడుకుందాం సార్? ఏ రకంగా మీరు అంటున్నారు కదా కస్తూర్బాలో రికార్డులు ఎందుకు వచ్చినాయి, మీ చేతికి ఎందుకు వచ్చినాయి సార్ చెప్పండి.
ఆఫీసు ఆఫీసులో మాట్లాడు
మీరు వాయిస్ ఇవ్వండి. రికార్డ్స్ ఎట్లా తీసుకున్నారు, ఏ రకంగా తీసుకున్నారు వాయిస్ ఇవ్వండి. రికార్డ్స్ ఇయ్యలే అని కూడా చెప్పండి, తప్పలేదు. రికార్డ్స్ నేను తీసుకోలేనని కూడా చెప్పండి, దాని ఏం లేదు. ఎట్లా ఏ రకంగా ఉంది ఏమో మేడం విజయ్ గారు పారిపోవాల్సిన అవసరం లేదు కదా సార్.
మాట్లాడినా సంజాయిచ్చి పోయినావే మీకు.
ఏమని ఇచ్చినావు, ఏమని ఇచ్చినావు సార్?
ఏమని చెప్పినా మెడికల్ లీవ్లో
పట్టుకెళ్ళి తీసుకువెళ్ళలేదు సార్.
అది కాదు సార్, ఏదన్నా ఉంటే వాళ్ళతో
మెడికల్ లీవ్లో
ఏమని ఏం మాట్లాడతాం,
మాట్లాడుకోండి సార్.
ఆఫీ
అది కాదు సార్,
మాట్లాడితే ఏముంటుంది సార్?
ఆఫీషియల్తో మాట్లాడండి సార్.
మాట్లాడుకోండి సార్. ఒకటి సార్.
ఆఫీసర్లో ఏం మాట్లాడతాం సార్? మీరు ఎవరు సార్?
మీరు
బంధువా?
అలా అక్కనట, అక్కకి సర్వీస్ చేస్తారు తను. వర్షం ఇవ్వదలుచుకోలేదా?
నేను మీకు ఆల్రెడీ సంజాయిషి ఇచ్చినాను సార్.
ఏమని సార్
ఏమని
నేను చెప్పినాను కదా సార్,
చెప్పండి, ఏమని చెప్పండి సార్.
ఆల్రెడీ చెప్పినాను కదా సార్.
ఏందో
రికార్డ్స్
ఏం చెప్పినావు?
ఏం చెప్పండి, చెప్పండి ఏమని?
ఏమని చెప్పినాను, మీరు ఏమడిగారో నేను సంజాయిషి ఇచ్చాను
ఏం చెప్పినావు?
టేక్మాల్ కస్తూర్బాకు రికార్డ్ ఎట్లా వచ్చింది సార్?
సార్. తను మెడికల్ ఆఫీసర్, మెడికల్ మెడికల్ ఆమెకి మెడికల్ దాని ఉంది, మెడికల్ లీవ్లో ఉంది.
ఓకే ఓకే ఓకే
అక్క చెప్పింది. మీరు ఫస్ట్ అడగాల్సింది ఏంటంటే వాళ్ళు మాకు రికార్డ్స్ ఎవరు ఇచ్చారు అనేది మీరు అడగాలి నన్ను
అవి ఎవరి
ఓకే ఎవరు?
కదా. అక్క ద్వారా ఆమె మెడికల్ లీవ్లో ఉంది కాబట్టి వాళ్ళ స్టాఫ్ ద్వారా నన్ను తీసుకోమని చెప్పింది.
ఓకే,
తీసుకుపోయినా?
తీసుకోపోయినా, సంతకాలు పెట్టింది. రేపు ఆడిట్ ఉంది, సంతకాలు పెట్టిన తర్వాత మళ్ళీ నేను తీసుకొచ్చి అక్కడ పెట్టిన.
మీరు ఏం పని చేస్తారు సార్?
నేను టీచర్ బుజ్జంపల్లి హర్జీవాడ.
ఎక్కడ సార్?
ఆమె మాకు నాకు బంధువు అయితే అక్క మా అక్క ఆమెకు ఇష్యూ ఉంది కాబట్టి, మెడికల్లో ఉంది కాబట్టి, నేను లీవ్లో ఉంది కాబట్టి నేను ఆడిట్కి సంబంధించి సంతకాల కోసం తీసుకోపోయినా, తీసుకొచ్చి పెట్టినా, అంతే అది జరిగింది.
ఓకే, ఆయన సంబంధం లేని రికార్డులు మీకు తీసుకుపోతారు అనమాట, మీరు తీసుకెళ్తారు అనమాట.
నాకు అక్కకు మెడికల్లో ఉంది కాబట్టి,
స్కూల్కు
అంటే బంధువులందరూ డ్యూటీ చేస్తారనమాట.
మెడికల్లో హైయర్ లీవ్లో ఉంది కాబట్టి బంధువులు సార్.
ఒక ఒక
నేను తీసుకుపోయింది రికార్డ్స్ మాత్రమే.
అవును సార్,
రికార్డ్స్.
స్కూల్కు సంబంధించిన అటెండర్ ఉంటుంది కదా, వాళ్ళు తీసుకుపోతారు కదా రికార్డ్స్.
ఎవరు సార్? అవును, తీసుకుపోవాల్సిన అవసరం లేదు. ఇంటికి కూడా ఆఫీస్కి పోతాయి, ఇంటికి ఎందుకు పోతాయి?
ఒకవేళ తీసుకో.